రైతు సోదరులకు నమస్కారం ఈ రోజు మనం అనంతపూర్ జిల్లా ఎస్కొత్తపల్లి కొత్తపల్లి గ్రామంలో ఉన్నాము మనతో పాటు వెంకటరమణ గారు ఉన్నారు నమస్తే సార్ నమస్తే ఎన్ని సంవత్సరాల నుంచి మన నాక్రోబయోటిక్ ప్రొడక్ట్స్ వాడుతున్నారండి రెండు సంవత్సరాలు అయితే రెండు సంవత్సరాల ఇది ఎన్ని ఎకరాల తోట అండి ఇది మూడు ఎకరాలు మూడు ఎకరాల ముందు మనం మామూలుగా ఏరేది వాడుతుండేము ఈసారి ఈ ఫీ దీంట్లోకి వచ్చాము ఈ ఆరు ముందు ఒక తోట అయిపోయింది ఆ తోటకు ఈ తోటకు వాడుకు వాడుతున్నాం మనము మేము మిస్టర్ నాక్రో వన్యా శక్తి గులిగలు మళ్ళా ఇప్పుడు టైకోడర్మా వాడతా వల్ల వేరు వ్యవస్థ అంతా బాగుంది నానో పొటాస్ వాడినాము జీరో జీరో ఫిఫ్టీ పదమూడు సున్నా నలభై ఐదు అన్ని వాడుతున్నాం మనమేమో మన సార్ వారు భూమి లేకి దుక్కి పెట్టుకునేకి యూమిక్ పల్విక్ సివిడి ఇవన్నీ ఇచ్చినారు అవన్నీ ఇచ్చిన దాని వల్ల వేరు వ్యవస్థ చెట్టు బలంగా బాగా తయారైంది నెల రోజులకే చెట్టు తోట మారిపోయింది అంత మొత్తం అంతా కాయ లెంత్ గింతు బాగా కాయ బాగా వస్తుంది కాయకి ఇప్పుడు మిస్టర్ నాక్రో గోస్టారును మిస్టర్ నేక్రో రెండు ముందు కలిపి కొట్టినాము ఇప్పుడు మొదలు పెట్టాలి కాయలు ఎన్ను పోతున్నాయి కాబట్టి ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం మీరు సార్ మాటల్లోనే మన మైక్రోబయోటిక్ ప్రొడక్ట్స్ ఏమేమి వాడారు ఇప్పుడు ఆయనతో పాటు మన తోటలోకి వెళ్ళి గెల సైజ్ ఎంత వచ్చింది ఆయనకి ఎలా ఉంది అనేది మనం మాటల్లోనే తెలుసుకున్నాం పది లోపల సార్ గెలాజ మనకి ఎంత హైట్ వచ్చింది ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ మీరు ఫార్టీ కిలోలు రావచ్చు ఈ గొల ఓకే తోట యావరేజ్ కు థర్టీ కిలో థర్టీ కేజీస్ వస్తాయని అంచనా ఉంది ఒక గెల యావరేజ్ కు రావచ్చు అని ఉంది మనం గా మొక్కలకి అయితే మనం సుమారు ఎన్ని పెరలు ఎక్స్పెక్ట్ చేస్తాం అంటే ఎన్ని డజన్లు గానీ లేకపోతే ఎన్ని కాయలు గానీ వస్తాయి అనుకుంటున్నారు కాయలు మామూలుగా ఎక్కువ అన్ని వచ్చేది ఎనిమిది తొమ్మిది వస్తాయి గెలల అదే పీసులు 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 ఎనిమిది తొమ్మిది ఉంటే మామూలుగా ఉండేది నూట నలభై నూట యాభై మనవి ఇప్పుడు ఎనిమిది తొమ్మిది ఉండేలకు ఎనిమిది ఉన్నా నూట కాయలు నూట కాయలు ఉన్నాయి ఇది పది పీసులు రెండు వందల ఉన్నాయి మనవి రెండు వందల ఉన్నాయి దాంతో బాగా మనకు దిగుబడి బాగా వచ్చిందని మనం అనుకుంటున్నాం మనకి ఇప్పుడు పువ్వు పువ్వు కానీ లేకపోతే ఇక్కడ మొద్దు ఊరడం కానీ మంచిగానే ఊరే కదా బాగా ఊరిన మొగ్గ మొగ్గ అంతా బాగొచ్చింది గెల సైజు బాగొచ్చింది మనకు అరటి మొక్కలు ద్వారా కాని అతను కృష్ణారెడ్డి అని మాకు డీలరు అతను మొక్కలు తెప్పించి ఇచ్చినాడు కృష్ణారెడ్డి అన్న డీలరు నాకు బాగా క్లోజ్ అయినాడు ఫ్రెండ్ సంవత్సరం ఉండి అతని ద్వారాగా నేను తెప్పించుకొని ఇవి నాటుకున్నా మొక్కలు అప్పుడే మనకి పిల్లకలు కూడా వచ్చాయి కదా మంచిగా పిల్లకలు డర్మా అంతా వదిలే టైకోడర్మ వేడి బాగా పిల్లకనేది మనకు పిల్లక బాగా నీట్ గా వచ్చింది బాగా పిల్లకనేది ఇబ్బంది లేకోకుండా మనకు వస్తుంది బాగా మనకి ఇప్పుడు వేరు వేస్తా ప్రాబ్లమ్ ఏం లేకుండా వేరుకులు కానీ లేకపోతే పురుగులు గానీ అట్లాంటివి ఏమైనా వేరుకులు కంటే మనకు టైకో డర్మా అవి మూడు వచ్చింది మనకు మనకి ఇచ్చిన దానికి మన తోట వదులుకునేలా ఉంటే మనకు బాగా బాగా ఉంది ఇక్కడ చాలా మంది నేను ఈ పొలాల్లో వచ్చేటప్పుడు చూసాను మొక్కలు అనేవి కి వదిలిపోయి ఉన్నాయి ఏమైనా పెద్ద గాలిగా అలాంటివి ఏమైనా వస్తే పడిపోతాయి కదా కానీ మన మొక్కలు అవి ఎందుకు ఇంకా దిట్టంగా ఉన్నాయి అంటే ఇంకా ఏమేమి ఇచ్చావు మన ప్రొడక్ట్స్ మనం బలం మందులన్నీ మనము వచ్చే మొగ్గ సైజు అంతా బాగా మన బలం మందులు వాడేలకు సైజు మొగ్గ బాగా వచ్చింది మనకు ఇవి అంచనాకేమో పదకొండు పన్నెండు పీసులు వదులుతాంది ఆ పై పీసుకు కాయలు గాని మన బాగా దృఢంగా పద్మూడు ముప్పై గాయలు ఉన్నాయి చెట్టుకు గొలకు పై ముప్పై ముప్పైగాయలు ఉన్నాయి కౌంటింగ్ చేసినా గాని ఇరవై ఐదు నుండి ముప్పై వరకు కాయలు ఉన్నాయి ఎన్ని నెలకి వస్తదండి ఇది మనకి కాపు కటింగ్ కి కటింగ్ కు పది నెలలు పడుతుంది ఎనిమిదో నెల కదా ఇంకో రెండు నెలలు ఉంటే కటింగ్ నెలలు ఉంటే కటింగ్ పడుతుంది మనకి అన్ని మొక్కలు ఒకే హైట్ లో ఉన్నాయి కాబట్టి కటింగ్ అంతా కూడా ఒకేసారి అవుతుంది కటింగ్ అంతా ఒకటే తోతుంది గెల మనవి చిన్నగా వచ్చినా గానీ కాయలు అనేది చెట్టుకు దండిగా ఉండాలి పీసులు కాయలు వదిలేలకు చెట్టు చిన్న గొల వేసిన చిన్న కాయలు చిన్న వచ్చినా గాని కాయలు అనేది ముప్పై ముప్పైగాయలున్నాయి ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పది పద్నాలుగు ఇరవై ఎనిమిది ఎనిమిదిగాయలు ఇరవై ఎనిమిది కాయలున్నాయి ఒక పీసుకు పీసుకి పీసుకి ఇరవై ఎనిమిది ఉన్నాయి అట్లాగే మనకి పది పీసులు కానీ పన్నెండు పది పీసులున్నాయి పది పీసులు మనకు రెండు వందల కాయలు వస్తున్నాయి మరి ఇప్పుడు మన అరటి తోటలో ఎక్కువగా సిగటోగా డిసీజ్ అనేది ఎక్కువగా వ్యాపిస్తుంది కదా వ్యాపిస్తుంది ఇప్పుడు మన మంచు మంచుకంతా ఎక్కువ వ్యాపించింది అందుకే ఇప్పుడు ఇప్పుడు అది వాడడం వల్ల మనకి అది కంట్రోల్ అవుతుంది చాలా కంట్రోల్ అవుతుంది మీరు విన్నారుగా సార్ మాటల్లోనే ఒక గెలకి ఎన్ని వస్తాయి ఎన్ని పీసులు వస్తాయో ఆ పీసుకి మళ్ళీ ఎన్ని ఎన్ని కాయలు ఉంటాయో అనేది ఇప్పుడు మొద్దు అనేది ఎంత సైజు ఉంది అనేది మనం చూద్దాం రండి ఈ మొద్దు మీరు చూసినట్టయితే బలంగా ఉంది వేరు వ్యవస్థ అనేది లోపలికి మంచిగా చొచ్చుకుపోయింది ఇది మీరు చూసినట్టు అయితే థర్టీ ఫైవ్ ఇంచెస్ అనేది ఉంది అంటే సుమారుగా మూడు అడుగులు అనేది ఇది మూడు అడుగులు అనేది ఉందనమాట ఈ మొద్దు అనేది మీరు గమనించినట్టు అయితే ఇక్కడ పిలకలు కూడా ఈ ముద్దుకి పక్కన ఎన్ని పిల్లకలు వచ్చాయో చూద్దాం ఒక మొక్కకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఈ ఐదు ఒక ముద్దుకి ఐదు పిలకలు అనేవి వచ్చాయి వచ్చే బాగా వేరు వ్యవస్థ ఉన్నా ఎక్కువ చిన్నవి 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 ఆ చిన్నవి ఇప్పుడు వస్తున్నాయంటే మనకు చాలా దృఢంగా ఉన్నట్టు చెట్టు వేరు వ్యవస్థ వేరు వ్యవస్థ చిన్న పిలకల వల్ల చెట్టు ఆరోగ్యానికి ఈ పిలకలన్నీ బాగా చిన్న పిల్లకలన్నీ బాగా వస్తున్నాయి విన్నర్గా సార్ మాటల్లోనే మొద్దు అనేది బలంగా ఉండడమే కాదు పక్కన అనేవి ఎంత పిలకలు వచ్చినా ఈ చిన్న పిలకలు రావడం వల్ల వేరు అనేది అంత బలంగా ఉంటదని సూచన అంట రైతులందరూ తప్పనిసరిగా ఈ టెక్నిక్ గాని ఈ విధానం కానీ ఒకసారి గుర్తు పెట్టుకొని మొక్క బలంగా ఉందో లేదో చెక్ చేసుకోండి ఇప్పుడు మనం మొద్దు సైజ్ చూసాం ఇప్పుడు గెల ఎంత పొడవుంది ఉంది ఏంటి పువ్వు ఎలా ఉంది అనేది మనం చూద్దాం రండి ఇప్పుడు గెల అనేది మనకి ఎన్ని నుంచులు ఉందో చూద్దాము ఇక్కడ చూసినట్టయితే గెల మనకి మొదలు ఇక్కడి నుంచి అనుకున్నా మనకిది సుమారుగా సుమారుగా ఇది నాలుగు అడుగులు పొడవు అనేది ఉంది మీరు గమనించినట్లయితే దీని లెంత్ కూడా మీరు డైరెక్ట్ గానే చూడొచ్చు ఈయన మన ప్రొడక్ట్స్ వాడి ఎంత దిగుబడిని పొందుతున్నారో దాని వల్ల ఈయనకి ఏ విధంగా ఉపయోగం అంటే మన ప్రొడక్ట్స్ వాడడం వల్ల ఈయన ఎంత వరకు ఖర్చు అనేది తగ్గిందో మీరే చూడండి లైవ్ లో ఇది ఇంకా కటింగ్ కి వరకు రాలేదు ఇంకా రెండు నెలలు పడుతుంది ఇది కటింగ్ అవడానికి ఈ కటింగ్ అవడంలోనే కాయలు అనేవి అనేవి ఉన్నాయి ఇంకా కటింగ్ టైం కి వచ్చేసరికి దీని వెయిట్ కూడా ముప్పై ఐదు నుంచి నలభై కేజీల వరకు వస్తుంది అని సారే అంచనా వేసి చెప్తున్నారనమాట ఎందుకంటే మనం ఇచ్చే మందులు అనేవి అంతవరకు నేను ఏవేవి ఎంతెంత డోసెస్ లేవా అంత డోసెస్ ఇచ్చాను నేనైతే ఇంత ఎక్స్పెక్ట్ చేస్తున్నాను సరే చెప్తున్నారు మీరు గమనించినట్టయితే ఈ తోట అంతా ఇంకా కటింగ్ కి రెండు నెలల వరకు ఉందని మీకు తెలుసు కానీ ఇంత చెట్టుకి ఇంత గెలున్నా మొద్దు అంటే ఇంత మొద్దు బారిన ఇంత గాలి వేస్తున్నా సరే ఎటు వంటి సైడ్కి వదిలిపోవడం కానీ లేకపోతే వేరు వ్యవస్థ బయటికి కనిపించడం కానీ అట్లాంటి సమస్యలు ఏమీ లేవు ఎందుకంటే ఇక్కడ వేరు అనేది ఎంత లోపల వరకు చచ్చిపోవాలి అంత వరకు లోపల చచ్చిపోయి స్ట్రాంగ్ గా నిలబడింది ఎటువంటి తుఫాన్ వచ్చినా లేకపోతే ఎటువంటి ఇష్యూస్ ఏమైనా వర్ష వర్ష తాకిడికైనా లేకపోతే గాలి తాకిడికైనా ఈ మొక్క అనేది దృఢంగా నిలబడుతుందని ఇదే నిదర్శనం చూడండి ఎందుకంటే కాయ బరువు మొక్క కూడా ఎక్కడ సైడ్ కి పోలేదు చూసారుగా మీరే మనకి కాయ అనేది ఎంత అంటే లెంత్ ఉందో లేకపోతే పూత అనేది ఎలా వచ్చిందో నెక్స్ట్ మొద్దు సైజ్ అనేది ఎలా ఉంది మొక్క ఎంత బలంగా ఉంది అనేది ఇప్పుడు సార్ మాటల్లోనే తెలుసుకుందాం సార్ మీరు అరటి తోట రైతులకి ఎటువంటి సూచనలు గానీ లేకపోతే ఏమైనా చెప్పాలనుకుంటున్నారా సూచనలు చెప్తా గానీ కొంతమంది రైతులు నమ్మరు మనము ఒకరికి చెప్పే ముందు మనమే వాడి ఏరే రైతులకు చూస్తే వాళ్ళ పంట మన మన తోట చూస్తే వాళ్ళకే ఏమి వాడినాము ఏమి లేదు అనేది వాళ్ళకే అర్థమైతది మనం వాడిన దాంట్లో ఏరే రైతులు వాడేదానికి ఖర్చు చాలా తక్కువ వస్తుంది మంది మన ఈ కాస్ట్ అనుకుంటారు ఆ కాస్ట్ తగ్గట్టు మన వర్త్ బాగుంది పని చేస్తాది ఇబ్బంది లేకుండా ఏరే రైతులంతా ఇంత కాస్ట్ పెట్టి తెచ్చినావు నువ్వు కేజీ వెయ్యి రూపాయలు పదకొండు వందలు పెట్టి తెచ్చి వదులుతున్నావు నువ్వు అంత వదిలినా నీకు ఏమన్నా అంటే ఇప్పుడు చూపించినావు వాళ్ళకు మనం మనం కాస్ట్ పెట్టి పెట్టిన దానికి వాళ్ళు మామూలు కాస్ట్ పెడితే ఎకరాకు ఐదు కేజీలు వదులుతారు మనం ఎకరాకు కేజీ గాని వదలలేదు దీంట్లో ఆ మనకు ఆ దిగుబడి అనేది మనకు వేరు వేసిన అనేది కనపడుతుంది మనకు వాళ్ళు మిగతా కంపెనీల ఫర్టిలైజర్స్ అవన్నీ దండిగా వాడుతున్నారు ఆ వాడడం వల్ల ఏమి ఉపయోగం లేదు అంత దండిగా వాడడంలో మనకు కొద్దిగా వాడినా బాగా దిగుబడికి బాగా ఉంది ఇది నాక్రాల్లోనే ఆయన వాడిన ప్రోడక్ట్స్ కి వచ్చిన రిజల్ట్ కి ఇంకా తప్పనిసరిగా రైతులందరూ ఇన్ యాక్రోబయోటిక్ ప్రొడక్ట్స్ గురించి తెలుసుకోవాలనుకున్నా లేకపోతే ఇంత దిగుబడి మీరు పొందాలనుకున్నా ఇంకా ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా సరే కింద స్కాల్ అవుతున్న నెంబర్ ను సంప్రదించండి ధన్యవాదములు